ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈహెచ్ఎస్ను అమలు చేయండి అంటూ ప్రభుత్వ సిఎస్ రామకృష్ణారావును కలిసినటువంటి టీజీజేసీ నేతలు ఉద్యోగుల ఆరోగ్య బీమా పథకం విధి విధానాలను రూపొందించాలని, ఈహెచ్ఎస్ను అమలు చేయాలంటూ టీజీజేసీ ప్రతినిధుల బృందం ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. Chairman Maram Jagadeeshwar, secretary general Eluri శ్రీనివాసరావుతో పాటుగా పలువురు సభ్యులు గురువారం సిఎస్ రామకృష్ణారావును కలిశారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు వెంటనే ఒక డిఏ విడుదల చేయాలంటూ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ని సమావేశపరిచి మిగిలిన సమస్యలపై చర్చించాలని కోరడం జరిగింది. అంటే ఏదో వెళ్ళారు కాబట్టి అడగడం జరిగింది. వాస్తవానికైతే వీళ్ళకి డిఏపై ఎటువంటి క్లారిటీ లేదు. ఎలాగో ప్రభుత్వ సిఎస్ గారిని కలుస్తున్నాం కాబట్టి ఈహెచ్ఎస్తో పాటుగా డిఏ అని ఒక మెన్షన్ చేసేది తప్ప వాస్తవానికి వారికైతే చిత్తశుద్ధి లేదు. ఉద్యోగ సంఘాలు అందరూ కలిసి ఇప్పుడు డిఏ విషయంలో కాదు కావాల్సింది, పిఆర్సీ విషయంలో కావాలి. మరి పిఆర్సీ వెంటనే ఇవ్వాలని చెప్పేసి కొట్లాడి చేయాలి. ఇప్పుడు కొట్లాడితేనే అట్లీస్ట్ ఈ ఇయర్ ఎండింగ్ లోపు, అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి లోపు ఫిట్మెంట్ అనేది అమల్లోకి వస్తుంది. ఇక ఇప్పుడు కొట్లాడలేదంటే రెండు వేల ఇరవై ఆరు సంగతి వస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఆరు మర్చిపోయినట్టే మనం, అది ఎప్పుడైతుందో కూడా తెలియదు. కాబట్టి వెంటనే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షన్స్కు న్యాయం జరగాలి అంటే పిఆర్సీని ప్రకటించాలి. ఇది ఇది వెంటనే జరగాలి. EHS అండ్ పిఆర్సీది వెంటనే జరిగిపోవాలి. కాబట్టి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం అనేది జరుగుతుంది.